తప్పించడానికి రాక్షసులు ప్రయత్నించినప్పుడు మహాశివుడు కానీ విష్ణుమూర్తి కానీ అమ్మవారు కానీ ఏదో ఒక రూపంలో వాళ్ళని అంతం చేసి ధర్మాన్ని తిరిగి నిలబెడతారు. కానీ భూమాతకి ఎప్పుడు కష్టం వచ్చినా విష్ణుమూర్తి ఏదో ఒక రూపంలో భూమాతని, ఈ భూమి మీద ప్రజలని ఆదుకుంటూనే ఉంటారు. అలా విష్ణుమూర్తి అవతారాలు మొత్తం 10 ఉన్నాయి. వీటిని దశావతారాలని కూడా అంటారు. ఈ దశావతారాల్లో మొట్టమొదటిదే మత్స్యావతారం. కానీ ఈ మత్స్యావతారం గురించి మనందరం చాలా తప్పుగా తెలుసుకున్నాం. మత్స్య పురాణంలో మనకి తెలియని ఈ మత్స్యావతారం కథ ఇంకా ఒకటి ఉంది. దానికి సంబంధించిన రహస్యాలు కూడా ఉన్నాయి. క్రితం కల్పాంతం సమయంలో బ్రహ్మ చాలా అలసిపోయి నిద్రలోకి జారుకుంటారు. ఆ సమయంలో బ్రహ్మ ముక్కు నుంచి హయగ్రీవుడు అనేక అసురుడు బయటికి వస్తాడు. సాధారణంగా మనం పూజించే విష్ణుమూర్తిని అవతారమైన హయగ్రీవుడు ఇంకా ఈ హయగ్రీవుడు ఒకరు కాదు. ఈ హయగ్రీవుడు ఒక రాక్షసుడు. అయితే ఈ హయగ్రీవుడు బయటికి రాగానే బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వేదాలను తీసుకుని హయగ్రీవుడు విశ్వమంతా తిరుగుతూ ఉంటాడు. కానీ విశ్వంలో ఎక్కడ దాక్కున్నా తను తీసుకొచ్చిన వేదాల కోసం విష్ణుమూర్తి ఖచ్చితంగా వస్తాడు అని తెలిసి హయగ్రీవుడు దాక్కోవడానికి భూమి మీద అయితేనే సరైన చోటు దొరుకుతుందని భావించి ఈ భూమి మీదకు వచ్చేస్తాడు. హయగ్రీవుడు భూమి మీదకు వచ్చిన సమయంలో ఈ భూలోకంలో సత్యయుగం నడుస్తూ ఉన్నది.
अंत में
సత్యయుగంలో ఈ భూమి మీద ప్రజలందరూ చాలా సత్యవంతంగా ధర్మబద్ధంగా జీవిస్తూ ఉండేవారు. వేదాలను తీసుకువచ్చిన హయగ్రీవుడు ఈ భూమి మొత్తం తిరిగి 70% భూమి నీటితో కప్పబడి ఉంది కాబట్టి ఆ నీటిలో దాక్కుంటే కనిపెట్టడం కష్టమవుతుందని భావించి సముద్రం అడుగుకి వెళ్ళిపోయి ఒకచోట దాక్కుంటాడు. ఇంతలో వేదాలు దొంగిలించబడ్డాయి అని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతారు. దాంతో విష్ణుమూర్తి వేదాలను దొంగిలించిన హయగ్రీవుడి కోసం విశ్వమంతా వెతకడం మొదలు పెడతారు. అలా చాలా కాలం నడుస్తుంది. ఇంతలో భూమి మీద ప్రజలు సత్యాన్ని వదిలి స్వార్థపరుల్లాగా మారి జీవించడం మొదలు పెడతారు. కానీ సత్యవ్రతుడు అనే ఒక్క రాజు మాత్రం విష్ణుమూర్తిని ఎప్పటికైనా చూడాలి అని కేవలం నీరు మాత్రమే త్రాగుతూ ప్రతిరోజు విష్ణువుని ఆరాధిస్తూ ఉంటాడు. దాంతో విష్ణుమూర్తి సత్యవ్రతుడికి తన దర్శనం ఇద్దామని నిర్ణయించుకుంటాడు. కానీ విష్ణుమూర్తి హయగ్రీవుని వెతికే పనిలో ఉన్నారు కాబట్టి హయగ్రీవుని వెతుకుతూ విశ్వం మొత్తం తిరుగుతారు. ఎంత వెతికినా హయగ్రీవుడు కనిపించకపోతుందో ఖచ్చితంగా హయగ్రీవుడు భూలోకంలోనే ఉంటాడు అని విష్ణుమూర్తి ఈ భూలోకానికి వస్తారు. అలా వచ్చిన విష్ణుమూర్తి మొదటగా హయగ్రీవుడికి వెతకకుండా సత్యవ్రతుని దర్శనం ఇద్దామని సత్యవ్రతుడు ఉన్న ప్రదేశానికి వెళ్తారు.
ఆ సమయంలో సత్యవ్రతుడు సంధ్యావందనం చేస్తూ దేవతలకు సముద్రం నీళ్లను అర్పిస్తూ ఉంటాడు. అలా సముద్రం నుంచి తన దోసిలితో నీళ్లు తీయగా తన చేతిలో ఒక చేప పిల్ల రావడం గమనిస్తాడు. సరే అని ఆ చేపను తిరిగి సముద్రంలో వదిలేయబోతుంటే ఆ చేప సత్యవ్రతుడితో మాట్లాడుతూ, దయచేసి నన్ను ఈ సముద్రంలోకి తిరిగి విడిచిపెట్టద్దు, ఎందుకంటే ఇక్కడ ఉండే పెద్ద పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని ప్రాధేయపడింది. సహాయం కోరిన వారిని రక్షించడం క్షత్రియ ధర్మం కాబట్టి ఆ రాజు ఆ చేప పిల్లని సముద్రంలో విడిచిపెట్టకుండా తన మందిరానికి తీసుకెళ్లి ఒక పాత్రలో వేస్తాడు. అయితే మరుసటి రోజుకల్లా ఆ చేప పాత్రలో పట్టనంతగా పెద్దదిగా పెరిగిపోతుంది. అంత వేగంగా చేప పెరగడాన్ని చూసిన రాజు ఆ చేపను తీసుకువెళ్ళి ఒక పెద్ద పాత్రలో వేస్తాడు. కానీ మళ్ళీ మరుసటి రోజుకు ఆ పాత్ర కూడా సరిపోదు. దాంతో రాజు ఆ చేపను తీసుకువెళ్ళి తన దగ్గరలో ఉన్న చెరువులో వేస్తాడు. మరుసటి రోజు వచ్చి చూస్తే ఆ చెరువు కూడా పట్టనంత పెద్దదిగా ఆ చేప పెరిగిపోతుంది.
అయితే భూమాతకు
దాంతో ఆ మహారాజు ఆ చేపను తీసుకెళ్లి సముద్రంలోనే తిరిగి విడిచిపెడతాడు.
ఏదో ఒక రూపంలో మరియు ఈ భూమిపై ఉన్న ప్రజలను
కానీ ఆ సముద్రంలో వేయగానే ఆ రాజు కళ్ళ ముందు ఆ చేప చాలా పెద్దగా పెరిగిపోవడం మొదలు పెడుతుంది. అప్పుడు రాజుకి అది సాధారణమైన జీవి కాదు, స్వయంగా నారాయణుడే అని అర్థమవుతుంది. దాంతో సత్యవ్రతుడు ఆ చేపకు నమస్కరించగానే ఆ చేప ఒక విచిత్రమైన నారాయణుని అవతారం కింద రూపం మార్చుకుంటుంది. అదే మత్స్యావతారం. ఆ రూపంలో విష్ణుమూర్తిని సగం నారాయణుడి కింద సగం చేప కింద కనిపిస్తాడు. వెంటనే విష్ణుమూర్తి సత్యవ్రతుడితో మాట్లాడుతూ, ఈ యుగం ముగిసే సమయం వచ్చింది, మరికొన్ని రోజుల్లో వరదలు వచ్చి ఈ భూమి మొత్తం నోటిలో మునిగిపోతుంది. కాబట్టి నేను నీకొక పని చెప్పాలనుకుంటున్నా, ఇది దైవ కార్యం కాబట్టి చాలా శ్రద్ధగా నిర్వర్తించు అని చెప్పి, నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించు. ఆ నౌకలోకి అన్ని రకాల మొక్కల విత్తనాలు తీసుకురా. అలాగే అన్ని జాతుల జంతువులను, ఒక ఆడ ఒక మగదానిని తీసుకురా. అలాగే మహర్షులందరినీ ఆ నౌకలోకి ఎక్కించి మర్చిపోకుండా వాసుకిని కూడా ఆ నౌకలో తీసుకురా.
ఆత్మకి
వరదలు వచ్చినప్పుడు అందరూ ఆ నౌకలో ఎక్కి చాలా సురక్షితంగా ఉండండి. నాకు ఇప్పుడు ఒక ముఖ్యమైన పని ఉంది, కాబట్టి నేను వచ్చేంత వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని ఆదేశించి విష్ణుమూర్తి వెళ్ళిపోతారు. వెంటనే సత్యవ్రతుడు తన రాజ్యంకి తిరిగి వెళ్ళి పని వాళ్ళందరినీ సమకూర్చుకొని ఒక పెద్ద నౌకను నిర్మించడం మొదలు పెడతాడు. ఇంతలో విష్ణుమూర్తి ఈ భూమి మొత్తం వెతికి హయగ్రీవుడి కోసం సముద్రంలోకి వెళతాడు. సముద్రం మొత్తం వెతకగా సముద్ర గర్భం అడుగున ఒక దగ్గర హయగ్రీవుడు వేదాలను దాచిపెట్టి వాటికి కాపలాగా ఉంటాడు. ఇంకా వెంటనే విష్ణుమూర్తి ఒక పెద్ద చేప రూపంలోకి మారి హయగ్రీవుడి వైపు కోపంగా వెళ్తూ ఉంటాడు.
దూరం నుంచి ఏదో వస్తుందని గమనించిన హయగ్రీవుడు తిరిగి చూస్తే ఒక పెద్ద చేప అతని వైపు రావడం కనిపిస్తుంది. ఎప్పుడూ చూడనంత పెద్ద చేప హయగ్రీవుడు వైపు రావడంతో హయగ్రీవుడు వేదాలను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అంతలోని విష్ణుమూర్తి హయగ్రీవుడిని గట్టిగా పట్టుకుని వేదాలను విడిపిస్తారు. దాంతో హయగ్రీవుడు ఆ చేపకు ఒక పెద్ద యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధం కొన్ని రోజుల పాటు కొనసాగుతూనే ఉంటుంది. ఇంతలో సత్యవ్రతుడు తన రాజ్యంలో నౌక నిర్మాణం పూర్తి చేస్తాడు. విష్ణుమూర్తి ఆదేశించినట్లుగానే సత్యవ్రతుడు అన్ని రకాల విత్తనాలను సమకూర్చుతాడు. అలాగే అన్ని రకాల జంతువులను తన రాజ్యంలో భద్రపరిచి మహర్షులని వాసుకుని కూడా తనతో పాటే రాజ్యంలో ఉంచుతారు. ఇంతలో ఒక పెద్ద ప్రళయం లాంటి వరదలు మొదలవుతాయి. అందరూ విష్ణుమూర్తి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఎంతకీ విష్ణుమూర్తి రాకపోవడంతో అందరూ నౌకలోకి ఎక్కి ఆ వరదల నుంచి తప్పించుకొని నీటిలో తేలుతూ ఉంటారు. ఆ వరదలు విపరీతంగా పెరిగి తన రాజ్యం కూడా నీటి లోపల మునిగిపోతుంది.
भगवान विष्णु
ఎక్కడ భూమి అనేది కనిపించదు.
आ रहा
మొత్తం నీటితో నిండిపోతుంది. ఘోరమైన అలల తాకిడికి సత్యవ్రతుడి నౌక తిరగబడిపోతుంది. కానీ అందరూ విష్ణుమూర్తి పైనే నమ్మకం ఉంచి విష్ణుమూర్తి నామాన్ని జపిస్తూ కష్టపడి ఆ నౌకని మళ్ళీ తిరిగి నిలబెడతారు. ఇలా జరుగుతూ ఉండగా సముద్ర గర్భంలో విష్ణుమూర్తి హయగ్రీవుడితో పోరాడుతూ ఆఖరిగా హయగ్రీవుడిని సంహరిస్తారు. వెంటనే వేదాలను తీసుకుని విష్ణుమూర్తి నీటిపైకి వచ్చి చూస్తే నౌకలో సత్యవ్రతుడితో పాటు మిగిలిన వాళ్ళందరూ ప్రయాణం చేస్తూ కనిపిస్తారు. వెంటనే విష్ణుమూర్తి వాసుకుని ఒక తాడులాగా ఉపయోగించి ఒకవైపు నౌకకి కట్టి మరోవైపు విష్ణుమూర్తిని పట్టుకుని భయంకరంగా వస్తున్న అలల తాకిడి నుంచి నౌకను రక్షిస్తూ ఆ నీటిపైనే నౌకని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అలా చాలా సంవత్సరాలు గడుస్తాయి. అందరూ ఆ నౌకలోనే జీవిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాలకి వరదలు ఆగి ఆ నీరు కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది. అప్పుడు భూమి మీద ఎత్తైన ప్రదేశమైన హిమాలయాలకు ఆ నౌకను తీసుకువెళ్ళి అందరినీ దించుతారు. వెంటనే మత్స్య రూపంలో ఉన్న విష్ణుమూర్తి తన యథారూపంలోకి వచ్చి సత్యవ్రతుడితో కొత్త యుగం మొదలైంది, ఇక్కడి నుంచి మానవ సృష్టిని కొనసాగించడం అని ఆశీర్వదించి విష్ణుమూర్తి బ్రహ్మకు తిరిగి వేదాలనిచ్చి వైకుంఠం వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and don't forget to subscribe to my channel.